Hi, hello, welcome back. ఈరోజు మసాలా బాయిల్డ్ ఎగ్ కర్రీ చేసుకుందామా? చూడండి, ఇలా చిక్కని గ్రేవీతో రెసిపీ చూసేద్దాం. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసేసి దానిలో 2 స్పూన్స్, అది వేడి అయిన తర్వాత నేను చూపించినట్లు 3 ఆనియన్స్ మీడియం సైజువి ఇలా పొడవుగా కట్ చేసి వేసేసుకోండి. ఎంత వీలైతే అంత పలసగా కట్ చేసుకోండి, వేగడానికి టైం పట్టదు, త్వరగా వేగిపోతాయి. సో నేను చూపించినట్లు ఇలా వేంపుకోవాలి. మధ్య మధ్యలో ఇలా మనం కలుపుకుంటూ ఉంటే అన్నీ ఈవెన్గా ఫ్రై అవుతాయి. చూడండి, ఆనియన్స్ కలర్ చేంజ్ అవుతుంది. ఇంకా కొంచెం సేపు ఉంటే సరిపోయిద్దండి మనకి గ్రేవీ కోసం. ఇలా ఫ్రై అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకొని చల్లారి పెట్టేద్దాం. ఇవి చల్లారిన తర్వాత మనం మిక్సీ గిన్నె తీసుకొని ఈ ఆనియన్స్ మొత్తాన్ని మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందామండి. ఇప్పుడు మనం ఒక 5-6 కాజు తీసుకుందాం. ఒక పెద్ద టమాటోని 6 పీసెస్లా కట్ చేసి అది వేసేసుకోవాలి. చిన్న కట్ట కొత్తిమీర, దాన్ని మంచిగా కడిగి అది కూడా వేసేసేయాలి. 2 యాలకులు, 3 లవంగాలు, ఒక దాల్చిన చెక్క ముక్క. వాటర్ పోసుకుంటూ దీన్ని మెత్తగా పేస్ట్ చేసుకోవాలండి. ఈ విధంగా నేను 6 ఎగ్స్ తీసుకున్నాను. వాటిని ముందే బాయిల్ చేసేసాను. వాటి షెల్ తీసి పెట్టుకుందాం. ఎగ్స్కి ఇలా ఘాటు పెట్టుకుంటే గ్రేవీ అనేది ఎగ్స్లోకి వెళ్ళి ఉప్పు కారం పట్టి టేస్ట్ బాగుంటాయండి. మనం ఫస్ట్ ఎగ్స్ని ఫ్రై చేసుకుందాం. గోల్డెన్ కలర్లో వచ్చేదాకా లైట్గా ఫ్రై అయితే సరిపోయిద్దండి. నేను 2 స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఎగ్స్ని దానిలో వేసేసి కొంచెం సాల్ట్, కొంచెం పసుపు, కొంచెం కారం వేసి ఇలా ఫ్రై చేస్తున్నానండి. చూడండి, ఇలా ఫ్రై అయితే సరిపోయిద్దండి. ఇప్పుడు వీటిని వేరే ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే కడాయిలో ఇంకో 2 స్పూన్స్ ఆయిల్ వేసి మనం ఇందాక రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పేస్ట్ని వేసేసి ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు దీనిలోకి ఒక బిర్యానీ ఆకు వేసుకుందామండి. దీన్ని కూడా మంచి ఫ్రై చేసుకుందాం. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి, ఆ క్లిప్ మిస్ అయ్యింది, మీరు వేసుకోండి 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇప్పుడు ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, దీనిలోకి చిటికెడు పసుపు, తగినంత సాల్ట్, 2 స్పూన్స్ కారం వేసానండి. దీన్ని కూడా మంచిగా ఫ్రై చేసుకుందాం కొంచెం సేపు. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా అయిన తర్వాత దీనిలోకి నేను ఒక పచ్చిమిర్చిని కట్ చేసి వేసుకున్నాను. అలాగే హాఫ్ కప్పు పెరుగుని వేసుకున్నానండి. గ్రేవీ కోసం బాగుంటుంది పెరుగు వేస్తే. దీన్ని కూడా మంచిగా కలిపేసి దీనిలోకి ఒక్కొక్క ఎగ్ వేసేసుకుందాం. మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, అన్నీ వేసి మూత పెట్టి 10 మినిట్స్ ఉడికిద్దాం లో ఫ్లేమ్లో. ఇప్పుడు చూద్దామండి. చూడండి, చాలా బాగా ఉడికిపోయింది. దీనిలోకి 1 గ్లాస్ వాటర్ వేసాను. అలాగే హాఫ్ స్పూన్ ధనియా పౌడర్ వేసాను. దీన్ని మళ్ళీ మూత పెట్టి ఉడికించుకుందాం. చూద్దామండి ఇప్పుడు. చూడండి, చాలా బాగా ఉడుకుతుంది. దీనిలోకి కొంచెం కస్తూరి మెంతి స్మాష్ చేసి వేసుకున్నాను. అలాగే కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి వేసుకున్నాను. కర్రీ రెడీ అయిపోయిందండి. ఈ చిక్కగా గ్రేవీ అయితే సరిపోయిద్ది. ఇప్పుడు మనం రైస్ తోటి టేస్ట్ చేద్దాం. చాలా బాగుంటుందండి. చపాతీలోకి, జీరా రైస్లోకి, పుల్కాలోకి ఎగ్ కర్రీ చాలా బాగుండిద్ది. ట్రై చేయండి.
మీరు కూడా ట్రై చేయండి, నాకు కమెంట్స్లో చెప్పండి. అంతవరకు bye bye. Like and share and subscribe.